అందరికీ హాయ్ అండి, welcome to Sun Light tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ ఆలోచనల్లో ఎందుకు మార్పు వచ్చింది అంటే, గతంలో ఎందుకు మార్పు వచ్చింది, ప్రజెంట్ ఏం మార్పు వచ్చింది, ఎందుకు మార్పు వచ్చింది, ఏం మార్పు వచ్చింది అన్న విషయం పైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ నా ఛానల్ అందరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ పర్సన్ ఆలోచనల్లో ఆలోచనలో ఎందుకు మార్పు వచ్చింది, ఎలాంటి మార్పు వచ్చింది, మార్పు ఎందుకు వచ్చింది, అసలు గతంలో ఇప్పుడు ఎందుకు మార్పు వచ్చింది, ఎలాంటి మార్పు వచ్చింది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, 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 gratitude. Bottom of the deck, Four of Cups, Eight of Wands, Six of Cups, the High Priestess. Me person ఆలోచనల్లో గతంలో ఎందుకు మార్పు వచ్చింది అంటే కనుక, గతంలో ఎలాంటి మార్పు వచ్చింది అంటే కనుక, గతంలో మీ పర్సన్ తన ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారండి. అంటే ఎలాగనంటే తను తన ఫ్యామిలీ వరకే చూడడం, తన ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచించడం. అంటే ఇది అన్ని రిలేషన్స్ వాళ్ళకి వస్తుందండి. అంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, మీకు తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఫ్యామిలీ గురించి ఆలోచి ఆలోచనలో పడి మిమ్మల్ని పెద్దగా పట్టించుకోకపోవడం. ఇంకొకటి, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను అని మీ పర్సన్కి తెలుసు, మీకు తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నామని తెలుసు, అయినా కూడా ఈ రిలేషన్లో ఉండాలనే కంటిన్యూ అయ్యారు. అది చివరాఖరికి వచ్చేసరికి ఏమైంది మీ విషయంలోనంటే కనుక, మీ మధ్య పెద్ద టవర్ మూమెంట్ మాత్రం ఏర్పడిందండి. ఇప్పుడు ఒకటి, రిలేషన్లో ఉంటే ఫ్యామిలీని చూసుకోవద్దని కాదు, ఫ్యామిలీలో ఉంటే రిలేషన్ని చూసుకోవద్దని కాదు. ఎవరైనా ఇప్పుడు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, మీ పర్సన్ ఆడైనా మగైనా ఎవరైనా ఒక రిలేషన్లోకి వచ్చిన తర్వాత, ఒక కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత రెండిటికి బ్యాలెన్స్ చేసుకుంటూ అటు ఫ్యామిలీకి ఇటు రిలేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తూ వెళ్తుంటేనే ప్రతి ఒక్కరి జీవితాలు ముందుకు వెళ్తాయి. అది రిలేషన్ అయినా, వివాహ బంధమే అయినా, ఏదైనానండి, ఏ రిలేషన్ అయినా రెంటికి ఇంపార్టెన్స్ ఇస్తూ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తేనే కానీ, లేకపోతే అవి బ్యాలెన్స్ అవ్వవు. లేదు ఒకటి కావాలనుకొని ఒకటి వదిలేయాలనుకుంటే ఒకదానితోటే ఉండిపోవాలి. లేదు రెండు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అని అంటే బ్యాలెన్స్ చేసుకోవడం విషయం పక్కన పెట్టేసి మీతో ఉంటున్నారు, బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నించారు. కానీ అక్కడ పూర్తి ఇంపార్టెన్స్ మాత్రం ఫ్యామిలీ, తన పిల్లలు, భార్య, భర్త, వాళ్ళ వాళ్ళకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, వాళ్ళ మాటకు ఎక్కువ కట్టుబడి ఉండడం. అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్తో ఏదైనా మాట్లాడాలని ప్రయత్నం చేసినా ఒక పది నిమిషాలు టైం ఇమ్మన్నా ఇంటి నుంచి ఒక కాల్ రాగానే వెళ్ళిపోవడం, ఇంటి నుంచి కాల్ వచ్చిందనగానే మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీతో కాల్లో ఉన్నా కూడా వాళ్ళ నుంచి ఒక కాలో మెసేజ్ వచ్చిందనగానే మీ ఫోన్ కట్ చేయడం, ఏదైనా అంటే నాకు ఇంటి నుంచి కాల్ వచ్చింది అనడం, పే ఇంటి నుంచి ఫ్యామిలీ వాళ్ళకు ఫోన్ చేస్తున్నారు అనడం. అంటే ఇవన్నీ నేను పక్కకు పెట్టుమని ఇక్కడ అర్థం కాదు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటి అని అంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. సరే, అక్కడ అక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వద్దని ఎవరు చెప్పరు, ఇక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వద్దని ఎవరు చెప్పరు. ఇక్కడ ఏమైంది అంటే రిలేషన్లోకి వచ్చిన తర్వాత మీరంటూ వాళ్ళ లైఫ్లో ఉన్న తర్వాత మీకు కనీసం అక్కడ ఒక సిక్స్టీ పర్సెంట్ ఇంపార్టెన్స్ ఇచ్చినా, మీకు ఒక ఫార్టీ పర్సెంట్ ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా ఈ రిలేషన్ ఈరోజు పాస్ట్లో మీ మధ్య ఆర్గ్యుమెంట్స్ వచ్చేవి కావు, ఒక టవర్ మూమెంటే వచ్చేది కాదు. ఇది ఇలా నడుస్తూ ఉంటే ఏంటి అని అంటే మీ మనసుకి ఏమనిపించింది అని అంటే ఎంతసేపు ఫ్యామిలీ, తనకు సంబంధించిన మనిషి, తనకు సంబంధించిన మనుషులు, వాళ్ళ పిల్ల అక్కడే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు తప్పితే ఇక్కడ మేము ఉన్నామన్న ఆలోచనే లేదు. అలాంటి మనిషి రిలేషన్ను ఎంచుకోవద్దు. రిలేషన్ ఎంచుకున్న తర్వాత ఇక్కడంటూ కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తే బాగుంటుంది కదా అని మీకు అనిపించిందండి. ఇది ఎలాంటి రిలేషన్ అయినా ఒక రిలేషన్లోకి వచ్చిన తర్వాత ఎదుటి వాళ్ళు వాళ్ళ మీద ఎక్కువ ఆశలు పెట్టుకొని డిపెండ్ అయి ఉన్న తర్వాత ఎంతో కొంత టైం, పూర్తి టైం ఇవ్వని ఇవ్వమని ఎవ్వరు అడగరు. ఏదో కొద్ది టైం మీతో మాట్లాడే టైంలో ప్రేమగా మీతో మాట్లాడి మిమ్మల్ని అడగాల్సిన మాటలు అడిగి, అది మీకు సంబంధించిన ప్రాబ్లమ్సే కానివ్వండి, మీ హ్యాపీనెస్నే కానివ్వండి, ఏదో ఒకటి మంచిగా షేర్ చేసుకొని ఒక నిమిషం మాట్లాడే రెండు నిమిషాల్లో ఒక నిమిషం మంచిగా మాట్లాడి ఫోన్ పెట్టేసినా పెద్దగా మీకు అనిపించేది కాదు. కాకపోతే మీ కళ్ళ ముందే వాళ్ళతో హ్యాపీగా తిరుగుతూ, వాళ్ళతో హ్యాపీగా ఉంటూ, వాళ్ళకు అవర్స్ అవర్స్ టైం ఇస్తూ, వాళ్ళ కెరియర్కి సంబంధించి టైం ఇస్తూ, వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటూ హ్యాపీగా ఉంటూ ఇక్కడ మిమ్మల్ని పట్టించుకోకుండా, మీరు ఏడుస్తున్నా చూడకుండా, మిమ్మల్ని అసలు కేర్ చేయకుండా ఉండడం వల్ల మీకు ఏమైంది అంటే ఇంకా మీ మనసు తట్టుకోలేకపోయింది. అంటే ఏంటి అసలు నేను ఈ మనిషి లైఫ్లో నేను ఉన్నట్టా లేనట్టా అసలు మీకే అర్థం కాలేదు. ఈ రిలేషన్ ఉన్నట్టా ఊడిపోయినట్టా, అసలు ఈ మనిషి లైఫ్లో నేను ఉన్నట్టా లేనట్టా.
పోనీ లేమనుకొని పక్కకు జరుగుదామనంటే ఇక్కడ మీ మనసు వినదు. ఎందుకనంటే వాళ్ళు చూపించిన కొద్దో గొప్ప ప్రేమ అక్కడ మీకు కనిపిస్తుంది కనుక, కనిపించింది కనుక గతంలో మీరు వదులుకోవడానికి సిద్ధంగా లేరు. వాళ్ళంతా చీకొట్టినా, అవాయిడ్ చేసినా, వద్దనుకున్నా, మీ మాటను అసలు పట్టించుకోకున్నా, మీరు ఏదైనా నాకు ఇది నచ్చట్లేదు అని చెప్తే కనుక, సరే నీకు ఇది నచ్చట్లేదా, ఓకే నేను ఇది చెయ్యలే అన్న మాట మీ పర్సన్ దగ్గర ఉండదు. నీకు నచ్చకపోతే నాకేంటి, ఇది నాకు సంబంధించిన వరకు, ఇది నాకు సంబంధించిన పని, నీకు నచ్చకపోతే నాకేంటి, నేను చేసుకుంటా, నేను నేను హ్యాపీగా ఉండడానికి నేను ఏ పనైనా చేసుకుంటాను, నీ ఒపీనియన్తో నాకేంటి పని, నాకు అవసరమే లేదు. పోనీ మీ మీ పర్సన్ ఏదైనా ఒక స్టేటసే పెట్టారనుకోండి, అది మీకు నచ్చలేదు. వేరే పర్సన్ ఏదైనా స్టేటస్ పెట్టినా మీకు నచ్చలేదు, ఇది నాకు నచ్చట్లేదు అని అంటే, సరే మీరంటే అంత ఇష్టం ఉన్నప్పుడు, అంత రిలేషన్లో ఉన్నప్పుడు, సరే ఈ ఫోటో ఏ ఏముంది క్యాజువల్గా ఒక ఫోటోనే కదా వద్దంది, సరే తనకు నచ్చలేదేమో, బాధ అనిపిస్తుందేమో, ఎందుకులే ఉంచడం, డిలీట్ చేద్దాం అని మీ పర్సన్ అనుకోరు. నువ్వేంటి నాకు చెప్పేది, నాకు వాళ్ళు ఇంపార్టెంట్ కానీ నువ్వు ఇంపార్టెంట్ కాదు కదా, నాకు వాళ్ళతో ఉంటేనే నాకు రేపు ఫ్యూచర్, నువ్వేంటి ఈరోజు ఉండి రేపు పోయేవాళ్ళు, నాకేంటి, నాకు పెద్ద అవసరమే లేదు అన్నట్టు బిహేవ్ చేయడం. ఇది ఒక ఒక స్టేటస్ విషయమనే కాదండి, ప్రతి విషయంలో చెప్తున్నాను. ఏదైనా కూడా ఏదైనా మీకు ఇష్టం లేదు అని అంటే ఇది చెయ్యొద్దు, ఎందుకులే బాధపడతారు అన్న థాట్లో మీ పర్సన్ లేకుండా మిమ్మల్ని అవాయిడ్ చేయడం, పక్కన పెట్టడం ఇవన్నీ చేసేసరికి మీకు కూడా మనసు విరిగి మీ మధ్యలో ఒక పెద్ద టవర్ మూమెంట్ మాత్రం వచ్చిందండి. ఆ టవర్ మూమెంట్ రావడం వల్ల ఇంకా మీ మధ్య ఆర్గ్యుమెంట్స్ పెరిగిపోయాయి, గొడవలు, మీరు అలగడం, మీ పర్సన్తో ఎక్కువ మాట్లాడకపోవడం, వాళ్ళు మీరు అలుగుతున్నారని చెప్పి వాళ్ళు అడగడం, వాళ్ళు ఈగో చూపించడం, వాళ్ళు మాట్లాడకపోవడం, మీ మధ్య ప్రతి సెకండ్కి గొడవలే. ఈ పని నువ్వు మీకేంటి అని అంటే మీకు ప్రయారిటీ ఇవ్వాలన్నది మీ ఉద్దేశం, అసలు నువ్వు నా లై నా లీస్ట్లోనే లేవు అన్నది మీ పర్సన్ యొక్క ఉద్దేశం. మరి మీరెందుకు ఎందుకు వదులుకోలేకపోతున్నారు, వాళ్ళు ఎందుకు వదులుకున్నారు, మీరు మాత్రమే ఆ పర్సన్ ఎందుకు వదిలేక వదులుకోలేకపోయారు అంటే కనుక మీరు బాగా ఎమోషనల్గా డిపెండ్ అయి ఉండడం వల్ల మీ పర్సన్కి, ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఎక్కువగా డిపెండ్ అయి ఉండడం వల్ల ఎమోషనల్గా కన్ కనెక్ట్ అయ్యారండి. ఇప్పుడు మామూలుగా మాట మాట ఏదో సహజంగా మాట్లాడుతున్నారు, ఏదో అభిమానంతో మాట్లాడుతున్నారు, ప్రేమతో మాట్లాడుతున్నారు, సరే ఈరోజు మాట్లాడారా, రేపు బాగున్నారా, మీరు బాగుంటారు, ఎల్లుండి మాట్లాడలేదు, సరే పో, ప్రాక్టికల్గా ఉన్న మనుషులతో వదిలేస్తారు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఎక్కువగా ఎమోషనల్గా మీ పర్సన్ పైన డిపెండ్ అవ్వడం వల్ల మీకు వాళ్ళు స్టేటస్ పెట్టినా నచ్చదు, వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడినా నచ్చదు, మిమ్మల్ని కాదని వాళ్ళు ఎవరికైనా ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినా నచ్చదు. అంటే ఇది ఒక రకంగా ఇది ప్రేమలో నిజానికి చెప్పాలంటే మీ ప్రేమ చాలా పీచ్కి వెళ్ళిపోయిందండి. కొందరు కొందరు ఏంటి అంటే కొన్ని చూసి పోనీలే ఏమైనా వేసుకొని అని వదిలేస్తారు, కానీ మీకు అలా కాదు. కొందరు కొందరు ఇలాంటి మనుషులు కూడా ఉంటారు. ఎందుకు ఇలా ఉంటారు అని అంటే వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ, ఎఫెక్షన్, వాళ్ళతో చాలా బాండింగ్ని ఫీల్ అవ్వడం వల్ల వాళ్ళు ఎవరితో అయినా మాట్లాడినా చేసినా, మీకు ప్రయారిటీ ఇవ్వకపోయినా, మీకు నచ్చిన ప నచ్చని పని ఏదైనా చేసినా, అంటే మీకు నచ్చని పని వాళ్ళకి నచ్చుతుంది. ఇక్కడ చూడండి వేరియేషన్ ఎలా ఉందో, మీకు నచ్చని పని వాళ్ళకి నచ్చుతోంది అంటే ఇక్కడ మీ ఏంటి మీ ఆలోచనలు ఒకటిగా లేవు. యాక్చువల్ చెప్పాలంటే మీరు రిలేషన్లో ఉన్నారు అంతే, కానీ మీ ఆలోచన విధానం ఒకటిగా లేదు. మీ పర్సన్ ఏమో మీకు నచ్చకపోయినా మీ పని చేసేస్తారు. కానీ ఇక్కడ మీరేంటి అంటే మీ పర్సన్ నచ్చకపోతే మీరు ఏ పని చేయరు. మీకు నచ్చని పని మీ పర్సన్కి నచ్చుతుంది. మీ పర్సన్కి నచ్చని పని ఇక్కడ మీకు నచ్చట్లేదు. అంటే ఎవరెవరికి ఇక్కడ ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నారు అని అంటే మీ రిలేషన్లో ఎక్కువగా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ విలువనిచ్చింది మీరే, ఎక్కువ బాండింగ్ని పెంచుకుంది మీరే, ఎక్కువ ఎమోషనల్గా కనెక్ట్ అయింది మీరే. చూడండి, మీ పర్సన్ మాత్రం పాస్ట్లో అయినా ఎప్పుడైనా మీకు ఇచ్చే విలువ చాలా తక్కువ. తన ఫ్యామిలీకి, తన వాళ్లకు, తన కెరియర్కు, తన కెరియర్లో సంబంధించిన మనుషులకు, వాళ్ళ సర్కిల్కి, వాళ్ళ ఫ్రెండ్షిప్ వాళ్ళకి ఇచ్చే విలువ చాలా ఎక్కువ అండి. ఇక్కడ ఎక్కడో వన్ పర్సెంట్ మీకు, అది కూడా ఎందుకు ఇస్తున్నారు అని అంటే అది ఎక్కడో మీరు ఇచ్చిన నీడ్స్, అంటే మీరు ఫైనాన్స్ పరంగా ఎక్కువ నీడ్స్ని ఇచ్చి ఏదో చిన్నగా ఒక దాన్ని ఏమంటారు, ఒక చంద్రుడికో నూలు పోగులాగా వాళ్ళకి అట్లా అనిపిస్తుంది అనమాట. మీరు గతంలో చేసిన ఆ సహాయ సహకారాలు ఎక్కడో చిన్నగా వాళ్లకు అలా ఉందే తప్పితే నిజం చెప్పాలంటే మీ మీద గతంలో మీ మీద అంత ప్రేమ లేదు, అంత పొంగిపోయే ప్రేమ లేదు, మీతో జీవితాంతం కలిసి ఉండాలన్న ఆలోచన వాళ్ళకు లేదు. వాళ్ళు ఇచ్చే ప్రయారిటీస్ మొత్తము వాళ్ళ కెరియరు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు తను ఎప్పుడైతే ఏ విషయంలో హ్యాపీగా ఉండగలుగుతారో వాళ్ళకు మాత్రమే ఇచ్చారండి. ఇంకా మీరైతే విపరీతమైన ఎమోషనల్గా మీరు ప్రేమను పెంచేసుకున్నారు. అందుకే మీ పర్సన్ కాదంటే మీరు తట్టుకోలేకపోయారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇంకా మీరు ఇంకా మీ పర్సన్ మీ పర్సన్ అయినా మీరైనా ఇంకా దేవుడికి వదిలేశారు ఈ కనెక్షన్. అంటే బాధలో ఉండి మీరు దేవుడికి వదిలేశారు, అంటే హీల్ అవుతున్నారు. ఇంకా నేనేం చేసేది లేదు, నా ఎఫర్ట్స్ అన్నీ నేను పెట్టాను, ఇంకా నేను ఇక్కడ ఏం చేయాలి అన్న ఆలోచనతో మీరు మీ పర్సన్ ఏంటి అని అంటే ఏ ఛీ వీళ్ళు ఉంటే ఉన్నారు పోతే పోయారు అంతే, దేవుడు చూసుకుంటాడు, ఇంకా నా జీవితంలో నేను బిందాస్గా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, నా కెరియరా, నా కెరియర్కి సంబంధించిన మనుషులా, నా సబార్డినేటర్సా, నా హయ్యర్ అఫీషియల్సా, వాళ్ళతో నేను హ్యాపీగా ఉండాలి, నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి, నేను ఫుల్ ఎంజాయ్ చేయాలి, నా జీవితాన్ని నేను హ్యాపీగా చూసుకోవాలి అన్న ఉద్దేశంతోనే పాస్ట్లో ఉన్నారండి. ఆ ఉండడం వల్లే మీ మధ్య పెద్ద టవర్ మూమెంట్ వచ్చింది. ఆ టవర్ మూమెంట్ రావడం వల్లే ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు నాకు తెలిసి మ్యాక్సిమం చాలామంది దూరంగానే ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అంటే కూడా అప్పుడో ఇప్పుడో కనీసం మెసేజో కాలో వస్తుంది, కానీ మీరు మ్యాక్సిమం దూరంగానే ఉన్నారండి. మీకు ఫోను కాల్స్ కూడా పెద్దగా ఏం లేవు. కానీ మీరు మాత్రం చాలా ఎమోషనల్ బాండింగ్ పెంచుకున్నారు మీ పర్సన్తో. మీరు ఏది కూడా మీ పర్సన్ నోటి నుంచి నో అని వస్తే మీరు తట్టుకోలేని స్థితిలో ఉన్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్కి అది అర్థం అవ్వట్లేదండి. మీరు ఇక్కడ బాధపడుతున్నారు, తను ఏదే మీరు వద్దన్న పని ఏదైనా చేస్తున్నారు మీ పర్సన్ అంటే ఇక్కడ మీరు బాధపడతారు, ఏడుస్తారు.
ఎందుకు ఆ మనిషిని నేను ఎందుకు బాధ పెట్టాలి? నిజానికి ఈ క్షణం ఈ పని చేయకపోతే అక్కడ పెద్దగా నష్టం అయ్యేది ఏం లేదు. మీ పర్సన్ మహా సహజంగా ఒక టెస్ట్ స్టేటసే అనుకుందాంలేండి. ఎవరితో ఫోటోలు, ఎవరో స్టేటస్లు పెట్టకపోతే అక్కడ నష్టం లేదు. పెట్టకపోయినా వాళ్లకు పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఒక జిద్దు అంటారు చూడండి. అంటే మీరు వద్దన్న పనిని చెయ్యాలి వాళ్ళు. అది ఏదైనానండి. మీరు ఏ పని అయితే వద్దంటారో మీ పర్సన్ అదే పని చేస్తారు. మీకు మీకు ఒక డ్రెస్ ఇష్టం లేదని అన్నారనుకోండి, కావాలని అదే డ్రెస్ వేసుకొని తిరుగుతారు. మీకు వాళ్ళకి సంబంధించిన ఏదైనా వస్తువు నచ్చలేదు, కావాలని అదే వస్తువు పెట్టుకుంటారు. మీ పర్సన్ ఇలా ఉండడం మీకు నచ్చలేదు, కావాలని అలాగే ఉంటారు. అంటే ఒకలాంటి జిద్దు, ఒకలాంటి జిద్దు అనమాట. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా దూరం పెట్టాలన్నా పూర్తిగా దూరం పెట్టలేరు. అంటే వాళ్ళది ఒకలాంటి సైకోయిజం అండి. ఎలా అంటే వా మీకు నచ్చని పనిని వాళ్ళు చేయడంలో వాళ్ళు చాలా సంతృప్తిని పొందుతున్నారు. ఇక్కడ మీరేమో చాలా అశాంతిగా ఫీల్ అయిపోయి చాలా బాధపడుతూ, చాలా ఎమోషనల్ అవుతూ, చాలా అంటే చాలా డల్ అయిపోతున్నారు. అక్కడ వాళ్ళు ఏంటి అని అంటే మీరు వద్దన్న పనినే చేస్తూ, మీరు ఏదైతే వద్దంటారో ఆ పనిని చేస్తూ ఎక్కువ ఆనందాన్ని పొందుతున్నారు. ఇది ఒక రకంగా రాక్షసత్వం అండి. ఇక్కడ ఏదో ఆఫర్ చేయాలని వచ్చారండి మీ లైఫ్లోకి మాత్రం. భయపడుతూనే ఆఫర్ చేయడానికి వచ్చారు. భయమోనంటే ఏదో పెద్దలకు భయపడుతున్నారు, తన తనకు సం భయము అంటూ పెద్దగా కాదు, కాకపోతే రిలేషన్లోకి వచ్చాను ఎలా ఉంటుందని చిన్న భయంతో ఉండి మీ లైఫ్లోకి వచ్చి మీకు ఒక ప్రపోజ్ చేశారే తప్పితే అది చాలా ఏంటి అని అంటే చాలా తక్కువ ఎమోషన్స్తో మీ లైఫ్లోకి వచ్చారండి మీ పర్సన్. ఓ ఓవర్ ఎమోషన్తో వచ్చి ఈ పర్సన్ లేకపోతే నేను బతకలేను అన్న ఉద్దేశంతో మాత్రం మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేదు. అంత ఎఫెక్షనేట్గా మాత్రం మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేదు. అట్లా వస్తే కనుక ఈ రోజున మీరు వద్దన్ వద్దు అన్న పనిని మీ పర్సన్ చెయ్యరు. అక్కడేమో ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి, కెరియర్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, తన వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. మీరు మీ మధ్య ఒక టవర్ మూమెంట్నే తీసుకొచ్చారు. ఇప్పుడేమో ఆ దేవుడు దేవుడు చూస్తాడు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదు, నేను హీల్ అయిపోతాను, ఈ బంధం ఉంటే ఎంత పోతే ఎంత, అయినా నేను పెద్ద ఇంట్రెస్ట్ పెట్టి వచ్చిన బంధం కాదు కదా ఇది, ఏదో లైట్గా వచ్చాను, టైంపాస్కి వచ్చాను, ఏదో టైంపాస్ చేశాను, తర్వాత ఏదో నడిచిపోతుంది, అంతేగాని ఈ రిలేషన్ని పెద్దగా సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టు అనుకున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అంటే తను మ్యాక్సిమం మీకు దూరం అవ్వాలనే చూశారండి ఈ రిలేషన్లో. అది మీరు అర్థం చేసుకోలేకపోవడం నిజంగా మీ దురదృష్టం. అండ్ తన ఆలోచన అంతా ఎలా ఉండిందని అంటే మిమ్మల్ని చిన్నగా చిన్నగా దూరం చేస్తూనే వచ్చారండి. అది మీ మనసుకు అర్థమైంది. కానీ ఏంటి అంటే మీరు వదులుకోలేని స్థితిలో ఉండడం వల్ల ఆ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నా కూడా మళ్ళీ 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 వాళ్ళకి ఫోన్ చేయడం, కాల్ చేయడం, ఎలా ఉన్నా అని అడగడం, తిన్నావా అని అడగడం, నువ్వెందుకు కనిపించట్లేదని అడగడం, నాతో ఎందుకు మాట్లాడలే మాట్లాడట్లేదని అడగడం. మీకు తెలుసు అక్కడ ఏంటంటే ఈ పర్సన్కు నాతో మాట్లాడడం ఇష్టం లేదు, నాకు కాల్ చేయడం ఇష్టం లేదు, మెసేజ్ చేయడం ఇష్టం లేదు, అసలు ఒక రకంగా నేనంటేనే ఇష్టం లేదు.
అని మీకు తెలుసు. మీ మనసు చెప్తోంది. వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసే పద్ధతిని, మిమ్మల్ని దూరం పెట్టే పద్ధతిని, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కెరియర్కు వాళ్ళు ఇచ్చుకునే టైంని బట్టి మీకు అంతా అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఎమోషనల్గా తనకు కనెక్ట్ అయ్యి ఉండిపోవడం వల్ల మీరు వాళ్ళని వదులుకోలేకపోతున్నారు. ఇక్కడ ఒక పాయింట్ని మీరు చూడండి. వాళ్ళు ఈజీగా మిమ్మల్ని వదులుకోవడానికి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం చేస్తున్నారని మీకు తెలిసినా కూడా మీరు వదులుకోలేకపోయారు. వాళ్ళ ఆలోచన అంతా ఎప్పుడు మిమ్మల్ని దూరం పెట్టడం, మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారండి. మిమ్మల్ని ఒక మెట్టు ఎక్కడానికి ఎప్పుడు మీకు ఛాన్స్ ఇవ్వలేదు. అంటే ఎలాగనంటే మీరు ఏదన్నా మీ పర్సన్తో క్లోజ్గా ఏదైనా మీ పర్సనల్ విషయాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు క్లోజ్గా మాట్లాడుతూ ఏవైనా విషయాలు మీరు చర్చించుకుంటున్నప్పుడు సడన్గా ఆ టాపిక్ని మధ్యలో కట్ చేయడం, ఆ ఓకే ఓకే నాకు వర్క్ ఉంది, సరే నేను ఉంటాను అనేయడం, ఆ లేదు లేదు నాకు కొంచెం బిజీగా ఉంది నేను మళ్ళీ మాట్లాడతాను, సరే ఓకే బాయ్ ఫోన్ పెట్టేస్తున్నా అని అనడం. అంటే మీరు ఎంత పీచ్ లెవెల్లో ఒక విషయానికి సంబంధించి సీరియస్గా మీరు డిస్కషన్ చేస్తూ ఉంటే మీ పర్సన్ దాన్ని టక్కన కట్ చేసేయడం. మీరు ఏదైనా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే టైం ఎక్కువగా ఇస్తే మళ్ళీ ఎక్కువగా మాట్లాడతారేమో అన్న ఉద్దేశంతో ఆ మ్యాటర్ని అక్కడితో కట్ చేసేయడం. లేదు మీరు ఏదైనా ఆరాటంతో చెప్పాలి విషయాన్ని అని అనుకుని నాలుగు సార్లు కట్ చేస్తే ఫోన్లు ఎత్తకపోవడం, మెసేజ్ మీరు చేస్తే రిప్లై ఇవ్వకపోవడం. అంటే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి ఎప్పటి నుంచో ఆలోచిస్తూనే ఉన్నారండి. గతంలో ఆలోచించారు, ఆ ఆలోచన ఇప్పటికి కూడా ఉంది. మీ పర్సన్ ఆలోచనలో పెద్దగా తేడా ఏం లేదు. నేనేమనుకున్నానంటే గతంలో మిమ్మల్ని దూరం పెట్టాలనుకున్నారు, ప్రజెంట్ రీయూనియన్ జరుపుతారో ఏమో, మళ్ళీ మీతో కాంటాక్ట్ అవుతారేమో, రీడింగ్లో అలా వస్తుందేమో అనుకున్నాను. కానీ రాలేదండి. మీరు మళ్ళీ గతంలో ఎట్లాగో ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు కూడా అలాగే కంటిన్యూ అవుతున్నారు. అంటే ఒకటి, మీకు ఇష్టం లేని పనిని చేయాలి, వాళ్ళు సంతృప్తిని పొందాలి, మిమ్మల్ని వద్దనుకోవాలి, ఎక్కడో ఒకసారి మిమ్మల్ని కావాలనుకుని ఒకసారి కనెక్ట్ అవ్వాలి, మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని ఏడిపించాలి. నిజానికి ఎందుకు మరి మీ లైఫ్లోకి వచ్చి ఇంత బాధ పెడుతున్నారో, ఎందుకు మరి ఇలాంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయడానికి ఒప్పుకోవద్దు. సరే వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కదిలించొద్దు. నేనున్నాను అని పోనీ మీరే మీ పర్సన్ వదులుకోలేక నీతో మాట్లాడాలంది రా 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 అని మీరు అన్నప్పుడు సరే ఇది ఇక్కడితో ఎండ్ అయిపోయింది ఇంకా వద్దు అని చెప్పి మీ మధ్య మీ మధ్య ఏమైనా లావాదేవీలు ఉంటే వాటిని సరి చేసేసుకొని ఎవరి జీవితం వాళ్ళు గడిపేయచ్చు. కానీ మళ్ళీ ఏంటి అని అంటే మళ్ళీ అక్కడ ఎమోషనల్ టచ్ ఇస్తారు మీకు. అక్కడ ఎమోషనల్ టచ్ ఇవ్వంగానే ముందే మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉన్న తర్వాత ఒక్క ఎమోషనల్ చట్ ఒక్క చిన్న మాట మాట్లాడితే మీది ఊరుకునే మనసేనా? అమాంతం కనెక్ట్ అయిపోయాను మీరు, మళ్ళీ కనెక్ట్ అయిపోయారు మీరు. మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని దూరం పెడతారు, వద్దంటారు, చీకొడతారు, అవసరమే లేదంటారు, అన్నీ చేసేస్తారు. ఎక్కడో మళ్ళీ చిన్న ఒక మాట, ఎందుకు ఆ మాట కూడా మాట్లాడతారనంటే మళ్ళీ మీతో ఏమైనా నీడ్స్ అంటే మీ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఒక అవకాశం వస్తుందో ఏమో అని. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచించే మనుషులు ఈ ప్రపంచం మీద ఎవ్వరూ లేరు. ఒకటండి, మనం ఇష్టపడ్డ మనుషులను గురించి మనం ఆలోచిస్తాం తప్పితే ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఆలోచించాలంటే అందరి అందరిలాగే వీళ్ళు పెద్ద స్పెషలే కాదు వాళ్ళకి వీళ్ళు. ఇక్కడ మీరు ఇష్టపడ్డారు, మీరు ఎమోషనల్ బాండింగ్ పెంచుకున్నారు కనుక మీకు ఇష్టం ఆ పర్సన్. కానీ ప్రపంచంలో మిగతా వాళ్ళందరికీ వీళ్ళు పెద్ద అవసరమే ఉందండి, అవసరమే లేదు. అన్ని లింగాలలో ఇదో బోడి లింగం అనుకుంటారు అంతే. ఎవడు వీడు, ఎవ ఎవరిది, ఎవతిది ఇట్లనే అనుకుంటారండి ఎవరైనా. ఎవరి వీళ్ళు, ఎవరైనా పక్కన చూస్తుంది, ఏ పక్కన పోతున్నారు ఎవరో అన్నట్టే ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఎమోషనల్గా, సారీ ఏమైనా మాటలు దొరికితే సారీ అండి, మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉన్నందువల్ల మీకు ఇక్కడ ఇంపార్టెంట్ ఈ పర్సన్, కానీ మిగతా వాళ్ళకి కాదండి. వాళ్ళు కూడా ఏంటి అని అంటే మిగతా అందరి దృష్టిలో వీళ్ళు పెద్ద ఏంటి ఆరితేరిన మనుషులేం కాదు వీళ్ళు, వీళ్ళు ఒక వేస్ట్ ఫెలోసే. కాకపోతే ఇక్కడ మీరు ఇష్ ఇష్టపడ్డారు కనుక ట్వంటీ ఫోర్ బై సెవెన్ తన గురించి ఆలోచించే మనిషి ఒకరు ఉండాలి తన లైఫ్లో. తనకు సంబంధించిన వాళ్ళు వీళ్ళ గురించి ఆలోచించారండి, వీళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళ గురించి పెద్దగా ఆలోచించారు. అది భార్య అవనివ్వండి, భర్త అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, ఏ రిలేషన్ అయినా అవనివ్వండి, వీళ్ళ గురించి పెద్దగా ఏం ఆలోచించరు. వీళ్ళు తీసుకొస్తున్నారా, వాళ్ళ నీడ్స్ని తీరుస్తున్నారా, వాళ్ళ అవసరాలను తీరుస్తున్నారా, వాళ్ళని హ్యాపీగా ఉంచుతున్నారా, అంతే కావాలి వీళ్ళకి. కానీ వీళ్ళు వీళ్ళ గురించి వాళ్ళకి ఆలోచించేంత టైం వాళ్ళకి లేదు. కానీ వీళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తారు, ఇక్కడ మిమ్మల్ని మోసం చేస్తారు. ఇక్కడ ఏంటి అని అంటే ఈ ప్రపంచంలో వాళ్ళ గురించి ఆలోచించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారని అంటే అది మీరే. ఈ ఆలోచించే వ్యక్తిని దూరం చేసుకుంటే నా గురించి ఎవరు ఆలోచిస్తారు, నా వెనకాల ఎవరు పడతారు అంటే నా అహం నేను ఎలా నేను దాన్ని ఏమంటారు, నా అహాన్ని పూర్తి చేసుకోవాలి, నా ఈగో సాటిస్ఫై అవ్వాలి. ఎలా అవ్వాలి అంటే నన్ను ఇష్టపడ్డ మనిషి నా మీద ఎక్కువ హోప్స్ పెట్టుకొని నా వెనకాల పడుతూ ఉంటే నాకు ఒక తెలియని ఆనందం, అది ఆ ఆనందంలో నేను హ్యాపీగా ఉండగలుగుతాను అన్న ఉద్దేశం మీ పర్సన్ అండి. చాలా చీటర్, చాలా చీప్ మెంటాలిటీ, ఆలోచననే చాలా దరిద్రంగా ఉంది. అదొకటి మీరు గమనించలేదు, మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారన్న విషయాన్ని మీరు గమనించలేదు. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్కి లేని అలవాటు అంటూ ఏం లేదండి, మంచి సర్వగుణాలు అన్నీ ఉన్నాయి మీ పర్సన్కి. ఇది నేను ఒక మగవాళ్ళకి చెప్పట్లేదండి, ఆడవాళ్ళకి కూడా చెప్తున్నాను. అందరికీ కనెక్ట్ అయ్యే రీజన్ రీడింగ్ ఇది, ఆడ మగ తేడా లేదు, అన్ని గుణాలు ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అన్ని అలవాట్లు, ఒక మనిషికి ఏ అలవాట్లు అయితే ఉండకూడదో ఆ అలవాట్లు అన్నీ మీ పర్సన్కి ఉన్నాయి. ఇంకా చాలా కోపం, మీకు కోపం ఉన్నట్టు కనిపించరు, కానీ విపరీతమైన కోపం మీ మీ పర్సన్కి. ఆ కోపాన్ని కూడా ఎలా చూపిస్తారంటే సైలెన్స్లో చూపిస్తారు. అంటే తనకి ఏదైనా విపరీతమైన కోపం వచ్చిందనుకోండి మీ మీద, సడన్గా మీతో మాటలు మానేయడం, మీకు కనిపించడం మానేయడం, మీ దగ్గరికి రావడం మానేయడం, అంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు. వాళ్ళ కోపాన్ని మీరు ఎలా గ్రహించాలంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు.
సడన్గా మీ దగ్గరికి రావడం ఆపేస్తారు, మీతో మాట్లాడడం ఆపేస్తారు, మీ ఫోన్ కాల్స్ ఎత్తడం మానేస్తారు. ఇలాంటివి చేస్తారు మీ పర్సన్. అంటే మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు. నువ్వు నన్ను ఆ రోజు ఆ మాట అన్నావు కదా, నాకు చాలా కోపం వచ్చింది, అందుకే ఇప్పుడు నీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తాను నేను, ఇంకా ఉంటుంది చూడు నీకు అన్నట్టు బిహేవ్ చేస్తారు మీ పర్సన్. గతంలోనే కాదండి, ప్రస్తుతం కూడా అలాగే బిహేవ్ చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అంటే విపరీతమైన డబ్బు పిచ్చి అండి మీ పర్సన్కి. డబ్బు పిచ్చి, ఏదో ఒకటి చేయాలి డబ్బు సంపాదించాలి, ఏదో ఒకటి చేయాలి డబ్బు సంపాదించాలి. అలాంటి ఒక మనీపరమైన ఆఫర్తోనే మీ లైఫ్లోకి వచ్చారండి మీ పర్సన్. ఊరికే ఏం రాలేదు మీ పర్సన్. మీరు అమాయకులని మీరు అనుకుంటున్నారు, కానీ మీ నుంచి ఏమొస్తుందో, ఎలా లాభపడతానో, మీరు ప్రేమతో ఇస్తే మళ్ళీ ఇచ్చింది తిరిగి అడగరు. ప్రేమ అన్న ఒక పదాన్ని మధ్యలో పెట్టుకుంటే మీరు ఏమి ఇచ్చినా తిరిగి అడగరు. అదే పరిచయం అన్నది ఒకటి మధ్యలో పెట్టుకుంటే మళ్ళీ తిరిగి మీరు అడగచ్చు, మళ్ళీ ఇవ్వాల్సి రావచ్చు. ప్రేమ అన్న పదాన్ని మధ్యలో పెట్టుకున్నారనుకోండి, మీరు అడగరు, అడిగిన వాళ్ళు ఇవ్వరు. ఏదైనానంటే మీది ఒక రిలేషన్ ఏడ్చింది కదా, ఇక్కడ రిలేషన్లో ఏమీ ఉండదు, బూడిద, కానీ పేరు మాత్రం రిలేషన్. ఎక్కడ ఉంటుంది రిలేషన్ అంటే వాళ్ళ నీడ్స్ మీరు తీర్చినప్పుడు వాళ్ళకి పోనీ డబ్బు పరంగానే చూసుకుంటే మీరు వాళ్ళ దగ్గర, వాళ్ళు మీ దగ్గర కొంత డబ్బు తీసుకున్నారనుకోండి, మీకు రిలేషన్ వద్దనుకున్న తర్వాత ఎందుకు నేను ఇంత సఫర్ అవ్వాలి, డబ్బు నాది నాకు ఇచ్చేస్తే అయిపోతుంది కదా, సరే ఎవరి జీవితాలు వాళ్ళవి అన్నట్టు మీరు మళ్ళీ డబ్బు అడిగితే ఇక్కడ రిలేషన్ తీసుకొస్తారు. ఎందుకంటే మళ్ళీ డబ్బు ఇవ్వాల్సి వస్తుంది కదా. మీ మీ దగ్గర ప్రేమను చూపించాల్సినప్పుడు ఈ రిలేషన్ అవసరం లేదు, ఈ బాండింగ్ అవసరం లేదు, ఎమోషనల్ టచ్ అవసరం లేదు. మీరు ఏదైనా వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బుని మీరు మళ్ళీ అడిగారనుకోండి, అక్కడ ఖచ్చితంగా మళ్ళీ రిలేషన్ అడ్డం వస్తుంది. అప్పుడు అలా అన్నావు కదా, ప్రేమ అన్నావు కదా, అభిమానం అన్నావు కదా, మళ్ళీ ఎలా అడుగుతున్నావు అంటే డబ్బుతో కొనాలనుకున్నావా నన్ను, నేనేమైనా షోకేస్లో బొమ్మనా, ఈ డబ్బు ఇచ్చి నన్ను కొందామనుకున్నావా, ఇలాంటి మాటలు మాట్లాడతారండి మీ పర్సన్. ఎంత డబ్బు పిచ్చి అంటే అంత డబ్బు పిచ్చి మీ పర్సన్కి. ఇక్కడ ఏంటి అని అంటే తన లైఫ్లో వేరే వేరే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్లకు ప్రేమను పంచాలి అనే ఉద్దేశం మీ పర్సన్కి చాలా ఉంది. వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్సే కావచ్చు, లేదు ఇంకెవరైనా తనకు పాస్ట్లో పరిచయం ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళతో హ్యాపీగా ఉంటున్నారు, హ్యాపీగా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని మాత్రం ఎంత దూరం పెట్టాలో, ఏ ఎంత డిస్టెన్స్లో ఉంచాలో అంతే ఉంచుతున్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో మాత్రం చాలా హ్యాపీగా ఫాస్ట్ కమ్యూనికేషన్ జరుపుతున్నారు, హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు. ఫోన్లో కానీ మెసేజ్ల రూపంలో కానీ వాళ్ళతో చాలా హ్యాపీగా ఉన్నారండి మీ పర్సన్. అంటే తనకు పాస్ట్లో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ మిమ్మల్ని మాత్రం ఇగ్నోర్ చేస్తున్నారండి. పాస్ట్లో ఇగ్నోర్ చేశారు, ప్రజెంట్ కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఏదో అవసరం కోసం మాత్రం రిలేషన్లోకి వచ్చారు, ఆ అవసరాలు తీర్చుకున్నారు. వదిలిపెట్టి వెళ్ళిపోతే మీకు కావాల్సి మీకు వచ్చేవి అడుగుతారేమో అన్న భయం ఒకటి, మళ్ళీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు లే ఉండరు అన్న ఒక భయం ఉండడం వల్ల అప్పుడో ఇప్పుడో మీకు కనెక్ట్ అవుతున్నారు అంతే తప్పితే వాళ్ళ మనసులో హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ ఉండి మాత్రం మీతో కనెక్ట్ అవ్వట్లేదండి. ఇది మాత్రం ఫేక్ లవ్.
అంతే. వాళ్ళ మనసులో చాలా ఉందండి. వాళ్ళ మనసులో ఎంత ఉందంటే ఒక మీ పైన ఒక డౌటు ఉంది. అంటే ఇప్పుడు మీరు ఒక విపరీతమైన ప్రేమను చూపించేస్తున్నారు మీ పర్సన్కి. మీరు ఎక్కడ ప్రేమను చూపించడానికి కూడా అసలు మీరు ఆలోచించట్లేదు. ఇలాంటి మనిషి ఇప్పుడే నాకు ఇంత ప్రేమను చూపిస్తుందంటే గతంలో వీళ్ళకి ఇంకేదైనా ఉందేమో, అంటే మీ గురించి అనుకోవడం, గతంలో వీళ్ళకి ఏదైనా ఉందేమో, వీళ్ళకి ముందే ఇలాంటి రిలేషన్ అలవాటేమో, అంటే వీళ్ళకి ఇంత పాస్ట్లోనే ఈ లవ్ ఇవన్నీ ఉన్నాయేమో, అందుకే నాకు ఇంత తొందరగా కనెక్ట్ అయిపోయారేమో, ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారండి. మీ పర్సన్ మనసులో మీ క్యారెక్టర్ గురించి కూడా ఒక భిన్నమైన అభిప్రాయం ఉంది. ఇది గమనించండి. ఎప్పుడైతే ఒక మనిషికి ఓవర్ ప్రేమను అందిస్తూ ఉంటారో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మీ క్యారెక్టర్ మీద ఖచ్చితంగా ఒక మచ్చ వేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. మీ కంట్రోల్లో మీరుండి ఎంత చూపించాలో ప్రేమ అంతనే చూపించారనుకోండి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువ ప్రేమను మీరు చూపిస్తూ ఉంటే వాళ్ళ ఆలోచన ఏదా ఏ విధంగా ఉంది అని అంటే వీళ్ళకి పాస్ట్లో కూడా ఇంకేదైనా ఉందేమో, అందుకే నన్ను వదులుకోలేకపోతున్నారు, అందుకే నాతో ఇంత కనెక్ట్ అవుతున్నారు, నాతో కమిట్మెంట్ అడుగుతున్నారు, నాతో నీడ్స్ని అడుగుతున్నారు, అంటే వీళ్ళ గతంలో ఇంకేదో ఉంది అన్న లెవెల్లో ఆలోచిస్తున్నారు. ఒక రకంగా ఇక్కడ మీ క్యారెక్టర్ని నిందిస్తున్నారు. మీ గురించి ఒక భిన్నమైన అభిప్రాయం మీ పర్సన్ మనసులో ఉందండి. ఓవరాల్గా అయితే మీ పర్సన్ గతంలో ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు, పెద్ద ఆలోచనలో ఏం మార్పు లేదు. మరి ఇలాంటి రిలేషన్ని ఉంచుకోవాలా, దూరం పెట్టాలా, ఎందుకు దూరం పెట్టలేకపోతున్నారు, మీ వీక్నెస్ ఏంటి, అది ము ఒక ఆలోచన మీరు చేసుకోవాలి. ఎందుకు వాళ్ళు అంత ఈజీగా ప్రాక్టికల్గా మారి వదిలేస్తున్నప్పుడు నేను ఎందుకు వదిలేకపోతున్నాను, నా దగ్గర ఏంటి ఫాల్ట్, నేను ఎందుకు ఇంత డిపెండ్ అయిపోయాను ఎమోషనల్గా అన్న అన్న ఒక ఆలోచన మీ మైండ్లోకి వచ్చి నేను అనిపిస్తుందండి. ఇప్పుడు ఒక రిలేషన్ వదులుకొని బతకడం చాలా భారంగా అనిపిస్తుంది. కానీ ఇలాంటి ఒక టాక్సిక్ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉంటే నాలుగు రోజులు ఏడ్చేవాళ్ళు నాలుగేళ్ళు ఏడుస్తారు. మీ పర్సన్ వెళ్ళిపోయినాక నాలుగు రోజులు ఏడుస్తారేమో, కానీ ఆ పర్సన్ మీ లైఫ్లో ఉంటే నాలుగు ఇంకా నాలుగు సంవత్సరాలు ఏడుస్తారు. నాలుగు రోజులు ఏడుపు మంచిదా, నాలుగు సంవత్సరాలు ఏడుపు మంచిదా? అంటే ఇలాంటి ఒక టాక్సిక్ రిలేషన్ని మీరే దానికి ఆ చెట్టుకు నీరు పోసి మంచి ఒక పాదు కట్టి దానికి పూలు కాయలు మొగ్గలు వచ్చేటట్టు మీరే దాన్ని పెంచి పోషిస్తున్నారు ఇలాంటి ఒక టాక్సిక్ రిలేషన్ని. అది టాక్సిక్ అని మీకు తెలుసు, కానీ ఎందుకు వదులుకోలేక చిన్నగా దానికి ఒక కుండీ పెట్టి నీరు పోసి మొగ్గలు వచ్చి పువ్వులు పూసి కాయలు కాసి పళ్ళు అయ్యేటట్టు మీరే చేస్తున్నారు. అంటే ఈ రిలేషన్ని మీరే పెంచి పోషి పోషిస్తున్నారు. ఎందుకోనంటే మీ పిచ్చి ప్రేమతో ఈ రిలేషన్ని పెంచి పోషిస్తున్నారు. ఇది టాక్సిక్ అని తెలిసిన రోజు, ఈ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని మీకు అర్థమైన రోజు ఈ రిలేషన్కి దూరంగా ఉండడానికి చిన్నగా చిన్నగా ప్రయత్నం చేయాలి తప్పితే ఆ పర్సన్ వద్దన్నా, చీ అన్నా, పో అన్నా, వాళ్ళకి ఎంత హ్యాపీ మూమెంట్లో వాళ్ళు ఉంటూ మిమ్మల్ని బాధ పెట్టినా ఆ మనిషే కావాలనుకోవడంలో అర్థం లేదు. ఇది మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అంటే రిలేషన్ వదులుకోమని నేను చెప్పట్లేదు, కానీ గ్రహించండి ఏది మంచి ఏది మంచి కాదు. మీకు ఆ విచక్షణ జ్ఞానం ఉంటుంది ఖచ్చితంగా.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ గురించి ఆలోచిస్తూ బాధపడడం కంటే ఈ పర్సన్ ఎందుకు నేను ఇంతగా కావాలనుకుంటున్నాను అన్న ఆలోచన మీకు ఒక్కటి వచ్చిందంటే ఖచ్చితంగా మీ లైఫ్ మళ్ళీ ముందుకెళ్తుంది. మీరు ఇంతకు ముందులాగా ఉంటారు. ఈ ఇలాంటి పర్సన్నా నేను ఇన్ని రోజులు నా లైఫ్లో టాలరేట్ చేసింది, ఛీ అవసరమే లేదు అన్న ఆలోచన మీకే వస్తుంది. ఓవరాల్గా మీ పర్సన్ ఆలోచనలు చాలా అంటే చాలా నెగిటివ్గా ఉన్నాయండి, ఏమీ బాగోలేవు. ఇది ఈరోజు reading. Thank you, thank you, thank you so much.